ఈరోజు మా ఇంట్లో మిరపకాయ బజ్జీలు. ముందుగా మనం శనగపిండి శనగపిండిలో ఉప్పు సోడా వేసుకొని కలుపుకొని పెట్టుకోవాలి. తర్వాత ఇట్లా పొయ్యి మీద నూనె పెట్టుకోవాలి. ఇది కాగేంత లోపు మనం పచ్చిమిరపకాయలు ఇట్లా మధ్యలో కాటు పెట్టి ఇట్లా మధ్యలో కాటు పెట్టుకున్నాం కదా, కాటు పెట్టుకున్నాక ఇవి కొంచెం కారం ఉంటాయి అనుకుంటే ఇత్తులు దులిపేసుకోవాలి. అట్లా దులుపుకున్న తర్వాత ఇట్లా ఉప్పు పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇట్లా ఇత్తులు దులుపుకొని ఉప్పు పెట్టుకోవాలి. పిండి మనం కలిపి పెట్టుకున్నాక మళ్ళీ ఇంకొకసారి కలిపి పెట్టుకోవాలి. అట్లా కలిపినాక ఇట్లా మిర్చి ముంచి వేసుకోవాలి. మనం ఈ మిర్చీలు సన్న మిర్చీలతో చేస్తున్నాం అనమాట, దొబ్బై చేయట్లేదు. సన్నవి స్పైసీగా బాగుంది. అట్లా వేసాక మంచి ఇట్లా తింపుకోవాలి. మంచిగా కాలినండి నూనెలో తీసుకోవాలి. ఇప్పుడు నేను మీకు ఒక ట్రిక్ చెప్తా. మనం బజ్జీలు తినేటప్పుడు మిర్చీలు కారం ఉంటే కూడా కడుపు నొప్పి వస్తుంది కదా, మనకి కడుపు నొప్పి రాకుండా నిమ్ముప్పు ధనియా పొడి, నిమ్ముప్పు మంచిగా దంచుకొని ధనియా పొడిలో కలుపుకొని దానిపైన వేసుకొని తింటే ఉల్లిగడ్డలతో పాటు అంచుకుంటే ఇంకా సూపర్ ఉంటుంది అనమాట. ఇట్లా నిమ్ముప్పు దంచుకొని దాంట్లో కలుపుకోవాలి. ఇట్లా మంచి మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు మా ఇన్ ఇప్పుడు మా ఇంట్లో చిన్న బాబు ఉండు, వాడికి మిర్చి పెట్టొద్దు కదా, అందుకనే చిన్నగా బజ్జీ బోడాల్లాగా మా చెల్లేస్తుంది, చిన్న బోండాలు. ఇట్లా ధనియా పొడి నిమ్ముప్పు కలుపుకొని బజ్జీలలో అద్దుకొని తింటే బాగుంటుంది. దీనికి ఉల్లి ఉల్లిగడ్డలు కూడా మనం అంచుకు తినాలి, బాగుంటుంది. ఇప్పుడు రుచి చూసే సమయం.
Come on.
ఎట్లుండాలి? ఉప్పు కూడా అంత సరిపోయిందా బజ్జీలో? ఓకే,
సూపర్, చాలా బాగుంది.
బాగుందా? వేడి వేడి బజ్జీలు, ధనియా పొడి, ఉల్లిగడ్డ సూపర్.
Super super.
వీటిలో మంచిగా నూనెలు వేయించుకోవాలి, ఎందుకంటే మనం బోండాల్లాగా వేస్తాం కదా, లోపల ఉడకదనమాట ఎచ్చిపచ్చి కాలుస్తే. అందుకే మంచిగా నూనెలు ఉడకనిస్తే లోపల కూడా కాలుతాయి అన్నమాట. మా ఇంట్లో చిన్న బాబుకి ఎప్పుడు వేయిస్తారా, ఎప్పుడు తిందామా అని చూస్తుండు.
కుచ్చులు ఎట్లా ఉంది?
సూపర్ ఉంది.
సూపర్ ఉందా? బాగుందా? నచ్చినాయా నీకు?
ఆమె వచ్చిన.
ఓకే కన్నా. ఓకే అండి, మీకు కానీ మిర్చి బజ్జీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.